సో మీది అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, love marriage చేసుకుంటారా?
ఏం చేయకపోయినా సింగిల్గా ఉంటే చాలా. బండి వేసుకొని తిరిగినామా, ఒక రైడ్ కొట్టినామా, ఒక చాయ్ తాగినామా చాలు.
ఆడోళ్ళు మగవాళ్ళని చంపే విధానం మంచిలేదన్న. పెళ్లి చేసుకుందాం నమ్మించి పెళ్లి చేసుకున్నాక ఇట్లా బాయిలలో తోయడం కానీ, ఇట్లా టాబ్లెట్లు వేసి చంపడం కానీ, బయటికి టూర్ల కానీ తీసుకుపోయి చంపడం కానీ.
మొగడు ఫోన్ చేస్తేను స్విచ్ ఆఫ్ అవుతుంది, బయట వాడు ఫోన్ చేస్తేను ఆన్ అవుతుంది. మొగడు డ్యూటీకి పోతుండు, పిల్లలు ఏం చేస్తుంది, మొగడు బాగానే మా వాళ్ళు లవర్ని పిలిపించుకుంటుంది.
అనేది చంపుతారు. ఏమో ఇద్దరు పిల్లలను పెట్టుకొని చంపడమేందన్న.
అరే నేను ఫస్ట్ తాళి కట్టిన మొగుడు పెళ్లి చేసుకున్నా కదా, మొగుడు చంపితే నా పని ఏం కావాలి, నా పిల్లలు ఏం కావాలి, తల్లిదండ్రులు ఏం కావాలి, అది వాళ్ళకు ఉండాలి పద్ధతి.
ఏముందన్న, పెళ్లి చేసుకోవాలంటే ఇంతకుముందు పెళ్ళిలాగా లేవు. మొన్న జరిగిన సంఘటనలు చూస్తుంటే మా దోస్తు వాళ్ళని ఎవరిని అడిగినా పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నాను.
ఇప్పుడు అసొంటప్పుడు మరి ఈయన విడిచిపెట్టి ఆయనతోనే ఉండొచ్చు కదా.
అట్టడి కొద్ది పెళ్ళైంది, పిల్లలు ఉండరుగా, ఫస్ట్ ఆ మోతి నీకు తెలియదా? ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ద్వారా అంత డేంజర్ అండి. మన ఫోన్ నీకు మాట నీకు ఒక ఫోన్ చేస్తుండు, అవతల నాకు ఫోన్ చేస్తుండు, నా మొగడు డ్యూటీకి పోగానే నువ్వు ఇంట్లోకి రా. చెప్పులు కూడా మళ్ళీ లోపల పెట్టిపోతున్నారు. చెప్పులు చూసి కూడా పక్కన రెంట్ కొంటావా, రెంట్ వరకు ఎవరంటే మా అన్నయ్య, మా బాబాయ్, మా మేనమా, అట్ట కబుర్లు నడుస్తున్నారు వ్యవహారాలు.
బ్రో, పెళ్లి మీద నీ అభిప్రాయం ఏంది?
ఏముందన్న, పెళ్లి చేసుకోవాలంటే ఇంతకుముందు పెళ్ళిలాగా లేవు. మొన్న జరిగిన సంఘటనలు చూస్తుంటే మా దోస్తు వాళ్ళని ఎవరిని అడిగినా పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నాను.
పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాలిగా మరి.
చూపించాలి కానీ మొన్న జరిగిన సంఘటనలు చూస్తుంటే పెళ్లి చేసుకోవాలంటే భయం అవుతుందన్న. ఇంతకు ముందు ఉన్నట్టు లేదన్న. పెళ్లి చేసుకోవాలంటే ఇంకటికి పెళ్లి చేసుకోవాలని కొట్లాడుతుండేటోళ్ళు. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు.
ఎందుకంటావు, ఏమైంది అసలు?
ఆడోళ్ళు మగవాళ్ళని చంపే విధానం మంచిలేదన్న. పెళ్లి చేసుకుందాం నమ్మించి పెళ్లి చేసుకున్నాక ఇట్లా బాయిలలో తోయడం కానీ, ఇట్లా టాబ్లెట్లు వేసి చంపడం కానీ, బయటికి టూర్ల కానీ తీసుకుపోయి చంపడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి అన్న.
సో ఈ
ఎక్కడో కాదు, మన తెలంగాణలోనే ఉన్నది అన్న ఎక్కువ.
ఇప్పుడు ఎవరైనా కానీ పెళ్లికి ముందే హనీమూన్ గురించి పోవాలని ప్లాన్ చేసుకుంటుంటారు. సో ఇప్పుడు అట్లా ప్లాన్ చేస్తారా మరి హనీమూన్ కోసం?
హనీమూన్ అంటే భయపడే రోజులు వచ్చినాయి అన్న. ముఖ్యంగా ఏంటంటే కొత్త పెళ్ళైన జంటకైతే భయం అవుతుంది అన్న. ఆడవాళ్ళు ఆడవాళ్ళని బయటకు తీసుకెళ్దామంటే మగవాళ్ళు భయపడుతున్నారు అన్న.
సో ఎందుకు అట్లా చేస్తున్నారు అంటారు మరి? ఎందుకంత క్రూరంగా తయారవుతుర్రు? అమ్మాయిలు అంటే సెన్సిటివ్గా ఉండాలి అని అంటారు కదా, ఇంతకుముందు సెన్సిటివ్గానే ఉండే, మరి ఇప్పుడు ఎందుకు అట్లా అవుతారు అంటారు?
అమ్మాయిలది ఏముందన్న, ఒక్క అమ్మాయి ఇద్దరు మెయింటైన్ చేసుకుంటా ఈ నచ్చని పెళ్ళిళ్ళు చేసుకొని అబ్బాయిలని చంపడం కానీ ఇలా చేయడం చూస్తే దుర్మార్గం అనిపిస్తుంది అన్న.
అంటే ఇప్పుడు పెళ్లికి ముందే నచ్చితే చేసుకోవాలా లేకపోతే లేదు, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత చంపుడైంది మరి.
పెళ్లి చేసుకొని సంపుడైందంటే నచ్చని పెళ్లి చేసుకుంటారు అన్న. పెళ్లి కాకముందుకే చెప్పాలి, ఇట్లా ఉన్నది నాకు అదే అని చెప్తే అది కాదు. అరేంజ్ మ్యారేజ్ is best అన్న.
కానీ గతంలో ఇదే యువతనే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే తల్లిదండ్రులకు వాళ్ళకి నచ్చిన వాళ్ళని తీసుకుంటారు, మాకు నచ్చిన వాళ్ళని తెత్తలేరు, మేము ప్రేమిస్తాం, వాళ్ళని అర్థం చేసుకుంటాం, తర్వాత మాకు నచ్చిన వాళ్ళని చేసుకుంటామని ఇంతకుముందు చెప్తుండే. ఇప్పుడేమో అరేంజ్ మ్యారేజ్ అని మీరు అంటారు. మరి
అరేంజ్ మ్యారేజ్ అయినా కానీ ఆయన కానీ చంపుతారు అన్న, ఉట్టి అనేది చంపుతారు. ఏమో ఇద్దరు పిల్లలను పెట్టుకొని చంపడమేందన్న? ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు మెయింటైన్ చేసుకుంటారు. ఆంటీలు ఇట్లా, ఆంటీలు ఇట్లా ఉన్నారు అట్లా. మా దాంట్లోనే యువత చాలా మంది చనిపోయారు మా ఊర్లో, ఇద్దరు ముగ్గురు. కానీ ఖరాబ్ అవుతుంది అన్న, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు అంతే.
అంటే ప్రాబ్లం ఎట్లా స్టార్ట్ అవుతుంది అంటారు? అంటే సోషల్ మీడియానా లేకపోతే సీరియల్లా సినిమాలా, ఎందుకు ఇట్లా తయారవుతారు జనాలు?
ఇగో కొన్ని సీరియల్ ఉంది, కొంచెం సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియాలో మొత్తం యూట్యూబ్, కొందరు యూట్యూబ్ వల్ల
ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల అయితే యువత చాలా పాడైపోతుంది అన్న. ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల యువత చాలా పాడైపోతుంది.
అయితే దేన్ని తీసుకున్నా మనం కొన్ని పాజిటివ్గా యూజ్ చేసుకోవచ్చు, నెగిటివ్ యూజ్ చేసుకోవచ్చు. సోషల్ మీడియా వల్ల ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఇది దీంట్లో ప్రమోషన్ చేసుకుంటా అట్లా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇట్లా కూడా చాలా మంది చేస్తారు అంటారు.
సోషల్ మీడియా వల్ల చాలా మటుకు ఆస్తి నష్టమే ఉందన్న. యువత పాడైపోవడం కానీ, ఆస్తి నష్టం కానీ, చదువుకునే వాళ్ళు చదువుకోకపోవడం కానీ, ఇంకో ఏ విధంగా అంటే ఇక ఎదిగే వాళ్ళు ఎదిగేటట్టుగా, ఇంకోటి కష్టపడే వాళ్ళు కష్టం ఉంది అన్న సోషల్ మీడియాలో.
ఫస్ట్ ఏమవుతుందంటే సోషల్ మీడియా మొత్తం ఖరాబ్ అయ్యేది యువతన. ఒకరిని చూసి ఒకరు అరే ఇట్లా చేద్దామని పోతారు, ఖరాబ్ అయిపోతారు. ఒకరిని చూసి ఒకరు అరే దేని ఖరాబ్ అవుతున్నావు అంటే మా అమ్మ అయ్యా నా ఇష్టం, మా అమ్మాయినే అంటలేరు, నువ్వు నీ రబ్బాయి నువ్వు నాకే పనికే అంటారు.
ఇప్పుడు యువతల అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ స్వేచ్ఛ ఇస్తే మంచిదా, లేకపోతే తల్లిదండ్రులు స్ట్రిక్ట్గా ఉంటే మంచిదా?
తల్లిదండ్రులు శిస్తు ఉంటేనే మంచిది, ఎందుకైనా మంచిది. ఎందుకంటే బయట మీదకి వచ్చి అవి వచ్చి వీళ్ళను వాళ్ళని గెలికి ఎందుకన్నా కాలిపిలి
హాస్టల్లో తల్లిదండ్రులు ఇట్లా పొలం పని చేసుకుంటా, ఇంకోటి పిల్లల్ని ఊర్ల నుంచి సిటీకి తీసుకొచ్చి హాస్టళ్ళల్లో జాయిన్ చేసి చదువుకోమని చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొందరు డే డ్యూటీ చేసుకొని చదువుకునే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మార్నింగ్ చదువుకుంటా డే డ్యూటీ చేసుకునే వాళ్ళు ఉన్నారు. బట్ చదువుకోకుండా అట్లా బయట తిరిగే అడ్డగోలుగా తిరిగే వాళ్ళు ఇట్లా సోషల్ మీడియా వల్ల సిటీకి వచ్చి చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ లోకల్లో మాత్రం.
సో మీది ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, అరేంజ్ మ్యారేజ్?
నా ఇంకా మ్యారేజ్ కాలేదన్న, మ్యారేజ్ చేసుకోవాలంటే భయం అవుతుంది.
సో మీది అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, లవ్ మ్యారేజ్ చేసుకుంటారా?
ఏం చేయకపోయినా సింగిల్గా ఉంటే చాలా అన్న. బండి వేసుకొని తిరిగినామా, ఒక రైడ్ కొట్టినామా, ఒక చాయ్ తాగినామా చాలు.
అంటే ఇప్పటి పరిస్థితులు ఎప్పుడు ఉంటాయంటారు? ఇక లగ్గం చేసుకుని ఉంటారా, వేరే వాళ్ళు ఎవరు చంపుతారా?
టైం చూద్దామన్నా, టైం వచ్చినప్పుడు టైం చూద్దాం. చూస్తే మంచి అమ్మాయి దొరికితే చూద్దాం. ఇప్పుడైతే మంచిగా ఒక చాయ్ ఒక పని చేసుకొని ఒక బండి మీద తిరిగినామా చాలు మనకి. ఇంట్లో చక్కగా చూసుకున్నామా చాలు, పైసలు నెలకిచ్చి అంతే.
అయితే చాలా మంది యువత పని చేసుకుంటలేరు అది ఇది అని అంటారు. కానీ మీరేమో అమ్మాయిలు వద్దు, ఇప్పుడు పెళ్ళి వద్దు, నేను నా జాబ్ చేసుకుంటా 4 రూపాయలు సంపాదించుకుంటా అంటారు.
సో ఎందుకు మీకు ఆ ఆలోచన ఎట్లా కలిగింది?
ఆలోచన అంటే చూసే నేను చూస్తున్నాం కదా నా సోషల్ మీడియాలో ఏం చూసినా రీల్స్ ఓపెన్ చేస్తే అవే వస్తున్నాయి. ఆన్ కొట్ట ఈయన కొట్ట, ఈ అమ్మాయిని చంపే, ఆ అమ్మాయిని చంపే, ఈ రేపులయ్యే ఆ రేపులయ్యే.
అవి అంటే ఏవి వస్తున్నాయి?
రీల్స్లలో రీల్స్ అది సోషల్ మీడియా ఎక్కువ అయితేనే ఉంది. ఒక్కడు పెట్టిన అనుకో దాన్ని ఇంకా 10 మంది చేస్తారు, 10 మంది చేస్తారు. ఏం చెప్పాలి ఒక మాట.
కానీ అసొంటి వీడియోలు పెడితేనే చూస్తుర్రు అని కొంతమంది అంటారు. మరి
అసొంటి వీడియోలు చూస్తే అంటే ఇంతకుముందు సోషల్ మీడియా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉందా, టిక్టాక్ ఉందా, ఎంత మంచిగా ఉండే, ఇప్పుడు ఉంది మొత్తం ఖరాబ్ అవుతుంది
సోషల్ మీడియా వల్ల అయితే మొత్తానికి యువత చెడిపోతుంది అంటారు.
సగానికి సగం.
కాక ఈ మధ్యలో భార్యలు ఎక్కువ భర్తలు చంపుతున్న వార్తలు వస్తుంది కదా, సో దీని గురించి ఏం చెప్తారు?
భార్యలు భర్తలు చంపాలంటే భార్యలు ఏం చేస్తున్నారంటే వీళ్ళు మొగలు బయటకు పోతున్నారు, ఆడవాళ్ళు ఏంటంటారు. మామూలుగా టెలిఫోన్ ఫోన్ ఉంటుంది. ఇప్పుడు ఈ మొగడు బయటకు పోగానే ఆడవాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఇంటికి వచ్చే లోపల ఏం చేస్తారు, వీళ్ళు బేరం పెట్టుకుంటారు. ఈ ఆ మొగడు రాగానే చెప్పులు చూస్తున్నారు. దాంట్లో వల్ల లొల్లి పంచాయతీ అవుతుంది అందరికి, అంతే కదా. ఇప్పుడు మొగుడు పిల్లలు ఇద్దరు వల్ల గొడవ వచ్చే కారణం ఏంటంటే ఈ సెల్ ఫోన్ ద్వారాగే అందరికీ డేంజర్ అవుతుంది. ఈ ఫోన్ ద్వారాగే ఈ ఫోన్లు ఏం చేస్తున్నారు, ఫోన్లు మొగడు ఫోన్ చేస్తేను స్విచ్ ఆఫ్ అవుతుంది, బయట వాడు ఫోన్ చేస్తేను ఆన్ అవుతుంది. మొగడు డ్యూటీకి పోతుండు, పిల్లలు ఏం చేస్తుంది, మొగడు బాగానే మా వాళ్ళు లవర్ని పిలిపించుకుంటుంది. అన్ని కార్యక్రమాలు నడుస్తున్నామండి. అది ఈ మనం నడిచే సిచ్యువేషన్ ప్రస్తుతానికి అయితే ఇక్కడ
అయితే ఇట్లా అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ భర్తలు చంపాల్సిన అవసరం ఏముంది?
భర్త సంబంధం అవతల లవర్ ఉండు కదా, లవర్ ఫస్ట్ చేసుకున్న మొగడు ఉండు, వాడు డ్యూటీకి పోతున్న మంచిగానే, ఆయనకి పాపం పుణ్యం ఏం తెలియదు. ఇవేం చేస్తుంది, డ్యూటీకి పోగానే ఈ పిల్లగాళ్ళు ఈ కొడుకులు తల్లి తండ్రి మొగలు గుర్తురాట్లా ఆమె ఎపిసోడ్లో ఇదైపోయి అవి ఎక్కువ చేస్తుంది. మగ డ్యూటీ పోయి లోపల కార్యక్రమం నడుస్తున్నామండి. ఆయనకేం తెలుసు పాపం, వచ్చాక ఎవరు నడుస్తుంది.
ఇప్పుడు అసొంటప్పుడు మరి ఈయన విడిచిపెట్టి ఆయనతోనే ఉండొచ్చు కదా.
అట్టడి కొద్ది పెళ్ళైంది, పిల్లగాళ్ళు ఉండరుగా, ఫస్ట్ ఆ మోతి నీకు తెలియదా? పెళ్ళైన సంగతి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాగా, ఈ ప్రేమలు ఇటుపోయినాయి ఇప్పుడు లాస్ట్కి వచ్చాక ఇటు ఎవరు నడుస్తుంది. అది అసలు సిచ్యువేషన్.
అయితే ఇప్పుడు అమ్మాయిలకు గృహహింస చట్టాలని అది ఇది ఉన్నాయి, దానికి సంబంధించి భర్త ఏమన్నా అంటే డైరెక్ట్ పోయి కేసు పెడతారు. మరి అబ్బాయిల పరిస్థితి, మొగల పరిస్థితి?
ఇప్పుడు అమ్మాయిలదే నడుస్తుంది ఎక్కువ, మొత్తం అమ్మాయిలదే నడుస్తుంది ఎక్కువ శాతం. ఈ అబ్బాయిలు ఉండట్లా. రాజకీయ మొత్తం ఈ రాజకీయ మొత్తం అమ్మాయిలదే నడుస్తుంది ఎక్కువ శాతం. ఇది దానికి ఎవరేం చెప్తారు, వాళ్ళకే ఉండాలా. అరే నేను ఫస్ట్ తాడు కట్టిన మొగుండు పెళ్లి చేసుకున్నా కదా, మొగుడు చంపితే నా పని ఏం కావాలి, నా పిల్లలు ఏం కావాలి, తల్లిదండ్రులు ఏం కావాలా, అది వాళ్ళకు ఉండాలి పద్ధతి. మనం ఏం చెప్తాం, వాళ్ళకే ఉండాలి అది. అది సంగతిగా.
అయితే ఇప్పుడు ఇంతకుముందు కోడళ్ళ గురించి కావచ్చు, లేకపోతే ఈ బిడ్డ కాలం సంబంధించి ఏమన్నా గొడవ అయితే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తుండే కదా, మంచిగా ఉండాలి బిడ్డ అది ఇది అని. ఇప్పుడు అట్లా చెప్తుర్రు అంటావా? బిడ్డకు వాళ్ళ అమ్మ నాన్న చెప్పుకుంటారా, బుద్ధి చెప్పుకుంటారా?
బిడ్డకి తల్లిదండ్రులు మనం చెప్తున్నారు, వాళ్ళు చెప్పి బిడ్డకు ఉంటుంది జ్ఞానం, బిడ్డకు ఉంటా లేదు, మర్చిపోతుంది. అమ్మ నాన్న డాడీ చెప్తే ఇదే మాట మంచుకుంటున్నారు, వాళ్ళు చెప్పే మాటలు బయట పెడుతున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు. ఇక వాళ్ళ మాటలు లెక్కలేదు, తల్లిదండ్రుల మాటలు లెక్కలేదు. వాళ్ళ లవ్ గురించి వాళ్ళు ఇది చేస్తారు, ఏరు మొగడు గురించి, మొగడు కాదు ఈ ప్రియుడు.
లవ్ లవ్ ఆ లవర్ గురించి ఎక్కువ నడిచేది మొత్తం లవర్ గురించి. ఇప్పుడు చేసిన మొగుడు ఏమైనా కానీ వాళ్ళు పిల్లలు పిల్లలు పెడతారు, వాడు వదిలి పెడుతుంది, వాడు మీకు మంచి వాళ్ళని తీసుకుంటుంది, అది చెబుతారు చేస్తుంది. అంతే ఉంది కార్యక్రమం, అది సంగతిగా.
ఇప్పుడు ఫోన్లు ఎక్కువ ఏబట్టి టీవీలు, సీరియళ్ళు, సినిమాలు చేయబట్టి ఇట్లా ఎత్తురు అంటున్నారు.
పక్క అంతకుముందు లేవు ఫోన్లు వచ్చినప్పుడు ఏంటి లేవు అంతకుముందు కట్న ఈ పెళ్లి సంగతి ఎవరికి తెలిసే విషయం కాదు.
గతంలో ఇట్లనే ఉండరా, కొంచెం తక్కువ ఉంటున్నారు?
మనం అడుక్కున్నామంటే మన పిల్లలు మన భార్య మన కాడ మంచి జాగ్రత్తగా ఉండేది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ద్వారా అందరు డేంజర్ అండి. మన ఫోన్ నీకు మాట నీకు ఒక ఫోన్ చేస్తుండు, అవతల నాకు ఫోన్ చేస్తుండు, నా మొగడు డ్యూటీకి పోగానే నువ్వు ఇంట్లోకి రా. చెప్పులు కూడా మళ్ళీ లోపల పెట్టిపోతున్నారు. చెప్పులు చూసి కూడా పక్కన రెంట్ కొంటావా, రెంట్ వరకు ఎవరంటే మా అన్నయ్య, మా బాబాయ్, మా మేనమా అట్ట కబుర్లు నడుస్తున్నారు వ్యవహారాలు. అటు వల్ల జనాలు ఏంటి అవసరమైతే లంచమోటి వచ్చి ఏంటంటే లోపల మొగను చంపుతున్నారు వాడు. అసలు వచ్చాడు చేసుకున్న మొగనే చంపుతున్నారు వాళ్ళు. మనం ఏం చేయగలం దానికి? అట్లా నడుస్తుంది ప్రభుత్వం అట్లా నడుస్తుంది.
ఇప్పుడైతే ఇంటికాడ ఉంచితేనేమో నన్ను జాబ్ చేయనిత్తలేరు, వంటింటికే పరిమితి చేస్తాను ఇట్లా అంటారు. సో బయట జాబ్కు పోయినా కూడా అక్కడ పరిచయాలు అవుతున్నాయి, అక్కడ అది చేస్తారు.
అవును,
మరి ఏంది పరిస్థితి ఎట్లా?
ఇప్పుడు ఇద్దరు మొగుడు పిల్లలు జాబు పోతున్నారు. ఈమె ఏం చేస్తుంది, అటు పోయినాక అక్కడ ఇద్దరికి మొగుడు పిల్లలు మొగుడు కాకుండా అక్కడ ఇద్దరు జంట మంచిగా ఉండి అక్కడే లవ్లు అయ్యి ఫోన్లు అయ్యి అవి ఏమన్నా నడుస్తున్నాయి.
మరి ఇవన్నిటికి ఏం చేసుడు అంటారే?
చేసేదే ఉంది, చచ్చిపోతున్నావు, చేసేదే ఉంది. ఒకడు వచ్చే లోపల ఇద్దరు మంచిగా అది ఇది చేస్తున్నారు అని నడుస్తున్నాయి. చేసేది కార్యక్రమం మొత్తం అంతే నడుతున్నాయి వ్యవహారాలన్నీ.
అంటే దీంట్లో అసలు మొగోళ్ళ తప్పు లేదంటారా మరి?
మగవాడు అయితే తప్పే ఉండదు. వ్యభిచారం వల్ల ఆడవాళ్ళే ఆడవాళ్ళ ద్వారా మగవాడు చచ్చిపోతుండు యాక్చువల్గా అయితే అది పక్కా ఖాయం.
మరి దీనికి కోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ ఏం చేస్తే బాగుంటారు అంటారు?
వీళ్ళు కోర్టుకు పోయినా హైకోర్టుకు పోయినా డబ్బున్న వాళ్ళు వాళ్ళు బిడ్డను ఇప్పించుకుంటున్నారు, వీళ్ళు చచ్చిపోతున్నారు. బిడ్డ నాకు అవసరం కదా, అట్టే నడుస్తున్నాయి వ్యవహారాలు. మరి మొగడు ఏం చచ్చిపోయిండు, మొగడు ఎట్ట పోయిండు, ఎట్ట చంపినా అన్ని దేర్లా ఆ బిడ్డ నాకు కావాలి. లాస్ట్కి వచ్చి అల్లుడు మంచోడే, నీ బిడ్డ మంచిది కాదుగా, అది నీకు తెలుసు నాకు తెలుసు. ఆమె ఎరగా డ్యూటీకి పోతుంది, డ్యూటీ కాడ ఇంకొకటి ఇడ్లే చేస్తుంది. అవి ఫోన్లు మొత్తం తీద్దాం బేడా పోతుంది ఫోన్లే. అవి ఫోన్లే ఉంటుందో ఫోన్ లేవుగా. అప్పుడు ఎంత బాగుంది కార్యక్రమం. ఫోన్ రావడం వల్ల మొత్తం డెమ డేంజర్ అన్నిటికీ.